ప్రపంచ ప్రసిద్ధిగాంచిన Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ ఆలయంపై రాజకీయాలు చేయడం మానుకోవాలని Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవాలయ చైర్మన్ కట్టా గోపి యాదవ్ తెలుగుదేశం పార్టీ నాయకులు గంగమ్మ గుడి మాజీ చైర్మన్ ఆర్సీ మునికృష్ణకు హితవు పలికారు. మంగళవారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి, Tirupati నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ భూమన అభినయరెడ్డిల సంయుక్త ఆధ్వర్యంలో నగరంలోని పలు ఆలయాలు ఎంతో అభివృద్ధి చెందుతున్నాయని, అయితే పచ్చకామర్ల వారికి ఇదేమీ కనబడక ఆలయాలపైన రాజకీయం చేయడం తగదన్నారు. ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా స్టేట్మెంట్లు ఇవ్వడం మానుకోవాలన్నారు. Tirupati లోని గ్రామదేవతలకు నూతన ఆలయాలు నిర్మించిన ఘనత భూమనదేనని ఆయన కొనియాడారు. వైసీపీ ప్రభుత్వంలో Tirupati లో ఆలయాలు దినదినా అభివృద్ధి చెందుతూ ఉంటే అది చూసి ఓర్వలేక నీచ రాజకీయాలు చేస్తున్నారని, మరోసారి ఇలా జరిగితే మీ అవినీతి రాజకీయాలు బట్టబయలు చేయాల్సి వస్తుందని ఆయన హెచ్చరించారు. ఈ విలేకరుల సమావేశంలో లక్ష్మయ్య, విజయకుమార్, బాబు యాదవ్, వెంకటేశ్వరరావు, కుమార్, జయప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
వందల వేల సంవత్సరాల చరిత్ర కలిగి ఉన్నది. అలాంటి వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి మన Tirupati గ్రామదేవత ఆలయాలను పునర్నిర్మించాలని, అభివృద్ధి చేయాలని దాదాపుగా ఈ ఆంధ్ర రాష్ట్రం ఏర్పడి నుంచే ఎత్తుకున్న ఎంతోమంది ఈ Tirupati నగరానికి శాసనసభ్యులుగా ఉండటం జరిగింది. వాళ్ళెవ్వరూ కూడా ఈ గ్రామదేవత ఆలయాలను కన్నెత్తి కూడా చూసిన పాపాన పోల. దేవుళ్ళ పట్ల, దైవం పట్ల అపారమైనటువంటి భక్తి భావాలు కలిగినటువంటి తిరుమల Tirupati దేవస్థానం చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు హిందూ సాంప్రదాయాల పట్ల, దేవతల ఆచారాల పట్ల గొప్ప మేధస్సు కలిగినటువంటి మహనీయుడు, చరిత్రలో నిలిచిపోయేటటువంటి చరిత్రకారుడు Tirupati శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి గారు.